ఇవాల్టి వీడియోలో మనం రాగి పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. రాగి అనేది ఒక ముఖ్యమైన మిల్లెట్ పంట. ఇందులో అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు శాతం కార్బోహైడ్రేట్లు, ఎనిమిది శాతం ప్రోటీన్స్, పదిహేను నుంచి ఇరవై శాతం ఫైబర్, రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఐదు శాతం మినరల్స్, ఐరన్, జింక్ మరియు ముఖ్యమైన అమినో యాసిడ్స్ ఉంటాయి. దీనిలో ముఖ్యంగా కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది. వంద గ్రాముల ధాన్యంలో మూడు వందల నలభై నాలుగు మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. భారతదేశంలో దీనిని ప్రధానంగా కర్ణాటక, ఉత్తరాఖండ్, తమిళనాడు, ఒడిశా, జార్ఖండ్, మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేస్తారు. పొడి వాతావరణాన్ని తట్టుకునే సామర్థ్యం కలిగి ఉండడం వల్ల దీనిని తక్కువ నీటితో మరియు తక్కువ ఖర్చుతో సులభంగా సాగు చేయవచ్చు. పురుగులు మరియు వ్యాధుల ప్రభావం దీనిపై తక్కువగా ఉండడం వల్ల రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఈ పంటను ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో ఇరవై నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మంచి పెరుగుదలకు మరియు మెరుగైన దిగుబడికి సాధించడం కోసం పగటిపూట ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్, రాత్రిపూట ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. కానీ ఇరవై డిగ్రీల కన్నా తక్కువ ఉష్ణోగ్రతలో దీని దిగుబడి తగ్గిపోతుంది. ఈ పంటను పొడి వాతావరణాన్ని తట్టుకునే శక్తి ఉన్నప్పటికీ మంచుని తట్టుకోలేదు. సంవత్సరానికి ఏడు వందల నుంచి పన్నెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాలు దీని సాగుకు అనుకూలంగా ఉంటాయి. దీనిని వేసవి పంటగా, దక్షిణ భారతంలో రబీ పంటగా మరియు ఉత్తర భారతదేశంలో ప్రధానంగా ఖరీఫ్ పంటగా మే లేదా జూన్ నెలల్లో విత్తుతారు. వర్షాలు ఆలస్యమైనప్పుడు ఆగస్టు నెల చివరి వరకు విత్తనాలను వేసుకోవచ్చు. అయితే వర్షధార ప్రాంతాల్లో పూత దశలో తేమ కొరత రాకుండా ఉండేందుకు దీనిని త్వరగా ఏప్రిల్ లేదా మే ప్రారంభంలో విత్తడం మంచిది. రబీ పంటను సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల్లో విత్తుకోవచ్చు. దీనిని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. లోమ్, ఇసుక లోమ్ నేలలు, సేంద్రియ పదార్థాలు ఎక్కువగా ఉన్న నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు, ఎర్ర నేలలు, పీహెచ్ నాలుగు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండే వదులైన నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. కానీ బరువైన నల్లరేగడి నేలలు, నీరు నిల్వ ఉండే నేలలు సాగుకు పనికిరావు. పంటను విత్తడానికి ముందు నేలను వదులు అయ్యే వరకు రెండు మూడు సార్లు దున్నుకొని ఒక ఎకరాకు పన్నెండు పాయింట్ ఐదు టన్నుల చొప్పున బాగా మాగిన పశువుల ఎరువుని ఆఖరి దుక్కిలో వేసుకొని కలియ దున్నుకోవాలి. సాధారణంగా ఒక హెక్టారుకు ఎనిమిది నుంచి పది కిలోల విత్తనం సరిపోతుంది. కానీ ట్రాన్స్ప్లాంటింగ్కు అయితే ఒక హెక్టారుకు ఐదు కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తన శుద్ధి కోసం నాలుగు గ్రాముల క్యాప్టాన్ లేదా తీరం ఫంగిసైడ్ను కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేయాలి. వరుసలకు మధ్య ఇరవై రెండు పాయింట్ ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల దూరం పాటించి విత్తనాలను విత్తుకోవాలి. విత్తనాలు వేసిన ఇరవై నుంచి ఇరవై ఏడు రోజుల తర్వాత మొక్కలు మొలవని చోట కొత్త విత్తనాలు వేసుకొని మొలకలు ఎక్కువగా మొలిచిన చోట ఒక మొక్క ఉంచి మిగతా వాటిని తీసివేయాలి. సాధారణంగా ఒక హెక్టార్కు అరవై కేజీల నత్రజని, ముప్పై కేజీల ఫాస్ఫరస్ మరియు ముప్పై కేజీల పొటాషియంను ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. కానీ వర్షాధారంగా పండించే పంటకు నలభై కేజీల నత్రజని, ఇరవై కేజీల ఫాస్ఫరస్ మరియు ఇరవై కేజీల పొటాషియం అవసరమవుతుంది. విత్తడానికి ముందు సగం మోతాదు నత్రజనితో పాటు మొత్తం ఫాస్ఫరస్ మరియు పొటాషియంను చివరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. మిగిలిన నత్రజనిని విత్తిన ముప్పై రోజుల తర్వాత అందించడం వల్ల మంచి దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే ఈ పంటకు ఐదు సార్లు నీటిని ఇవ్వడం చాలా అవసరం. వీటిని ప్రధానంగా మొలకెత్తే దశలో, టెల్లేరింగ్ మరియు పూత దశలో ఉన్నప్పుడు తప్పకుండా ఇవ్వాలి. వర్షాధారంగా పండించే పంటకు నీటిని ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ ఎక్కువ కాలం వర్షం పడనప్పుడు టెల్లేరింగ్ మరియు పూత దశలో నీటిని ఇవ్వాలి. ఇంకా పొలంలో నీరు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కలుపు నివారణకు విత్తనం వేయడానికి ముందు ఆరు వందల మిల్లీలీటర్ల ఫెండిమిథాలిన్ ముప్పై శాతంను రెండు వందల మిల్లీలీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. విత్తనాలు విత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు వెడల్పాకు కలుపు మొక్కలను నివారించడానికి ఎకరాకు నాలుగు వందల గ్రాముల two four D sodium salt ఎనభై శాతం పొడి మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. సాధారణంగా తక్కువ వ్యవధి గల రాగి రకాలు తొంభై ఐదు నుంచి నూట ఐదు రోజుల్లో కోతకు వస్తాయి. కానీ మధ్యస్థ మరియు దీర్ఘకాలిక రకాలు నూట పది నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో కోతకు సిద్ధమవుతాయి. ఒక హెక్టారుకు సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుమతి సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే రాగి పంటను ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో ఇరవై నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇరవై డిగ్రీల కన్నా తక్కువ ఉష్ణోగ్రతలో దీని దిగుబడి తగ్గిపోతుంది. దీనిని దక్షిణ భారతదేశంలో రబీ పంటగా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో, ఉత్తర భారతదేశంలో ఖరీఫ్ పంటగా మే లేదా జూన్ నెలల్లో విత్తుతారు. సాధారణంగా ఒక హెక్టారుకు ఎనిమిది నుంచి పది కిలోల విత్తనం సరిపోతుంది. కానీ ట్రాన్స్ప్లాంటింగ్కు అయితే ఒక హెక్టారుకు ఐదు కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తన శుద్ధి కోసం నాలుగు గ్రాముల క్యాప్టాన్ లేదా తీరం ఫంగిసైడ్ను కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేసుకోవాలి. వరుసకు మధ్య ఇరవై రెండు పాయింట్ ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల దూరం పాటించి విత్తనాలను విత్తుకోవాలి. వర్షాధారంగా పండించే పంటకు నలభై కేజీల నత్రజని, ఇరవై కేజీల ఫాస్ఫరస్ మరియు ఇరవై కేజీల పొటాషియం అవసరం ఉంటుంది. కలుపు నివారణకు విత్తనం వేయడానికి ముందు ఆరు వందల మిల్లీలీటర్ల ఫెండిమిథాలిన్ ముప్పై శాతంను రెండు వందల మిల్లీలీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. విత్తనాలు విత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు వెడల్పాకు కలుపు మొక్కలను నివారించడానికి ఎకరాకు నాలుగు వందల గ్రాముల two four D sodium salt ఎనభై శాతం పొడి మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. సాధారణంగా ఒక హెక్టారుకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాళ్ల దిగుబడిని సాధించవచ్చు.